వామ్మో, కలలో నల్లపిల్లి వచ్చింది, వస్తే అర్థం ఏంటి? పిల్లి ఎదురొచ్చింది అనగానే చాలా భయపడిపోతుంటాం. ముఖ్యంగా పిల్లి శకునాన్ని చాలామంది నమ్ముతుంటారు. ఏ శుభకార్యానికైనా బయలుదేరుతుంటే చాలు, పిల్లి కనిపించిందంటే ఇక అన్నీ పడేసి ఇంట్లోనే కూర్చుండిపోతారు. పిల్లి శకునం అంత భయంకరంగా నమ్ముతుంటారు. పిల్లి ఎదురొస్తేనే ఇలా చేస్తే ఇక పిల్లి కలలోకి వస్తే ఏంటి సంగతి? చాలామంది కలలో పిల్లి కనిపిస్తే దురదృష్టమని అనుకుంటారు. కానీ పిల్లిని పెంచుకునేవారు మాత్రం తమ శక్తికి అది చిహ్నం అని చెప్పుకుంటారు. అయితే ఏ రంగు పిల్లి కలలో కనిపిస్తే దానికి తగినట్లు ఫలితం ఉంటుందట. తెల్ల పిల్లి కనబడితే కష్టాలు రాబోతున్నాయని, నల్ల పిల్లిని చూస్తే మానసిక సామర్థ్యాలు ఉపయోగించేందుకు భయపడుతున్నట్లు అర్థమట. పిల్లిని మీరు వెంబడిస్తున్నట్లుగాను తరుముతున్నట్లుగాను కల వస్తే అడ్డంకులను అధిగమించడానికి మీరు చేసే ప్రయత్నానికి ఇది సూచన అని చెబుతున్నారు. కాబట్టి పిల్లి కలలోకి వస్తే ఇలాంటి ఫలితాలు ఉంటాయి అన్నమాట.